భారతదేశం యొక్క అణు రక్షణ సామర్థ్యాన్ని మరింత బలోపేతం చేసే దిశగా మరో కీలక ముందడుగు పడింది. అణువాయుధ సామర్థ్యం కలిగిన అత్యాధునిక బాలిస్టిక్ క్షిపణి అగ్ని ప్రైమ్ను భారతదేశం విజయవంతంగా పరీక్షించింది. ఒడిశా తీరంలోని బాలాసోర్ దగ్గరున్న ఏపీజే అబ్దుల్ కలాం ఐలాండ్లో DRDO బుధవారం రాత్రి ఈ పరీక్షను నిర్వహించింది. ఇది Agni Prime సిరీస్లో 6వ క్షిపణి. అలాగే Agni 4, Agni 5 క్షిపణుల ఆధునిక సాంకేతికతను సమ్మేళితం చేసిన అత్యంత అభివృద్ధి చెందిన మోడల్ ఇది. ఈ పరీక్షలో Agni Prime నిషేధిత లక్ష్యాలను అత్యంత ఖచ్చితత్వంతో ఛేదించింది. చిన్న ప్రాంతంలో ఏర్పాటు చేసిన రాడార్లు, telemetric systems, electro opticals, tracking వ్యవస్థలు ఈ ప్రయోగాన్ని పర్యవేక్షించాయి. పూర్తి స్థాయి సామర్థ్యాన్ని నిరూపించిన ఈ పరీక్షతో క్షిపణి సాయుధ దళాల్లో ప్రవేశించడానికి మార్గం సిద్ధమైందని DRDO అధికారులు వెల్లడించారు. Agni Prime అనేది ఒక షార్ట్ రేంజ్ Ballistic Missile. 1000 నుంచి 1500 కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను ఖచ్చితంగా ఛేదించగలదు. 1000 కిలోల వరకు అణువార హెడ్లను మోసుకెళ్లగలదు. రెండు దశల్లో పనిచేసే ఈ క్షిపణి Agni 1 కంటే తక్కువ బరువుతో రూపొందించబడింది. ఈ విజయవంతమైన పరీక్షపై కేంద్ర రక్షణ మంత్రి Rajnath Singh, DRDO శాస్త్రవేత్తలు మరియు సాయుధ దళాలకు అభినందనలు తెలియజేశారు. Agni Prime ప్రవేశంతో భారత అణు ప్రతిస్పందన సామర్థ్యం, వ్యూహాత్మక రక్షణ శక్తి మరింత పెరిగినట్లుగా నిపుణులు విశ్లేషించారు. మీకు ఈ సమాచారం నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటివే మరిన్ని తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.